Hi friends, welcome to my channel ApurvaReddy. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇదైతే డే ఫోర్. ఈరోజు కాత్యాయని అమ్మవారు కదా. ఇంట్లో నేను అమ్మవారికి ఇంకా కాత్యాయని అమ్మవారి అష్టోత్తరం చేసుకుని ప్రసాదం కింద పరమాన్నం చేసి పెట్టాను. ఇంకేంటి ఫ్రెండ్స్, ఈరోజైతే త్రీ థర్టీకి లెగిసాను. త్రీ థర్టీకి లెగిసి పనులన్నీ చేసేసుకుని అప్పుడు సింహాచలం వెళ్ళాను. సింహాచలం మెట్లకి బొట్లు అవి పెట్టుకుంటానని మొక్కుకున్నాను. అది ఈరోజు అయ్యింది నాకు. అక్కడ నేను కొబ్బరికాయ తీసుకుంటున్నాను. కొబ్బరికాయ ఒక్కటి కావాలి అని అడుగుతున్నాను, ఎందుకంటే ఇంటి దగ్గర నుంచి ఆల్రెడీ అన్నీ తీసుకువెళ్ళాను నేను. పసుపు, కుంకుమ, పువ్వులు, అగరబత్తి, దేవుడికి సంబంధించినవన్నీ. కొబ్బరికాయ ఒక్కటే అక్కడ తీసుకుంటున్నాను. అయినా ముందు ఇచ్చిన కవర్లో చిన్నది కొబ్బరికాయ, అందుకని అవన్నీ వద్దండి, పెద్ద కొబ్బరికాయ ఒక్కటి ఇవ్వండి అని అడుగుతుంటే అప్పుడు పెద్దకాయ ఒక్కటి ఇచ్చారు. ఇంకేంటి ఫ్రెండ్స్, నిజంగా సింహాచలం అయితే ఏదనుకుంటే అది అవుతుంది. స్వామివారిని మొక్కుకుని ఏదనుకుంటే అది అవుతుంది నిజంగా. ఈరోజైతే మేము ఎర్లీ మార్నింగ్ బయలుదేరాం సిక్స్కి అలా. మేము బయలుదేరిన టయానికైతే అసలు ఫుల్ మబ్బు వేసేసింది, చాలా చాలా మబ్బు వేసింది. గట్టిగా వర్షం పడిపోద్దేమో ఎలాగా ఏంటి అనుకున్నాను, కానీ స్వామివారిని గట్టిగా ప్రార్థించాను. నా మాట విన్నట్టున్నారు స్వామివారు. వర్షం రాకుండానే చక్కగా మొత్తం ఆ మెట్ల పూజ అంతా కంప్లీట్ అయ్యి స్వామివారి దర్శనం చేసుకుని భోజనం కూడా చేస్తే అక్కడ సంతర్పణ భోజనం, అప్పుడు ఇంటికి వచ్చాము. ఇంకోటి ఏంటంటే, ఎవరైనా ఒకవేళ ఇలా బొట్లు పెట్టుకోవాలి అని అనుకునే వారికి పసుపు కుంకుమ ఎంత పడతాయంటే ఒక కేజీ పసుపు, పావు కేజీ కుంకుమ పడుతుంది. కేజీ పసుపు అంటే మనం కొంచెం ముద్దగా పెట్టుకునే వాళ్ళకైతే కేజీ పసుపు పడుతుంది. కొద్దిగా పల్చగా రాసుకోవాలి అనుకునే వాళ్ళకైతే కేజీకి ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ గ్రామ్స్, అదే ఒక పావు కేజీ పసుపు తక్కువ తీసుకోవచ్చు. కానీ అన్ని ఎందుకంటే ఒక కేజీ పసుపు పావు కేజీ కుంకుమ తీసుకెళ్తే మిగిలితే ఇంటికి తెచ్చుకుంటాము. ఫస్ట్ ఇక్కడ స్వామివారిని దర్శించుకుని బయటను దీపారాధన చేసుకున్నాను, అక్కడ చెయ్యట్లేదు. బయటన దీపారాధన చేసుకుని స్టార్టింగ్ కొబ్బరికాయ కొట్టి అప్పుడు వెళ్ళాను. ఆ దీపారాధన కొబ్బరికాయ క్లిప్పు మిస్ అయింది నాది. చాలా బాగా అయింది దర్శనం కూడా. నిజంగా ఎంత హ్యాపీ ఉందో ఈరోజు. స్వామివారు నాకు చాలా మిరాకిల్ చేశారు. మబ్బు అయితే అసలు నల్లగా మనకి చేంజ్ అయిపోద్ది కదా క్లైమేటు, అంతలా అయ్యింది. మా అమ్మాయిని కూడా దండం పెట్టుకోమన్నాను. పాపం చాలా అలసిపోయింది. ఈవినింగ్ అయ్యేసరికి ఫీవర్ వచ్చింది పాపం, చిన్నపిల్ల కదండి. నేను పసుపు రాసుకుంటే తను బొట్లు పెట్టింది. స్టార్టింగ్ ఒక ఐదు మెట్లకి నేను పసుపు రాసి బొట్టు పెడితే ఆ తర్వాత నుంచి నేను పసుపు రాస్తే తను బొట్టు పెట్టింది. ఇక్కడ పసుపు అవి గిన్నెల్లో వేసుకుని కలుపుకుంటున్నాను. ఎవరైనా వెళ్ళాలనుకునే వాళ్ళు అలా పసుపు కుంకుమ గిన్నె కూడా పట్టుకెళ్ళండి పసుపు అవి కలుపుకోవడానికి, కుంకుమ వేసుకోవడానికి. వాటర్ కూడా నేను తీసుకువెళ్ళిపోయాను. వాటర్ కూడా నాలుగు లీటర్ల బాటిల్ కొనుక్కున్నాను. అంటే టూ లీటర్స్ బాటిల్స్ ఉంటాయి కదా, అవి రెండు తీసుకున్నాను. మనకి ఫోర్ లీటర్స్ అవసరం లేదు వాటర్, యాక్చువల్లీ త్రీ లీటర్స్ అయితే సరిపోద్ది. ఎందుకంటే మనం సగం లెక్కెళ్ళాక కొండ మీద నుంచి వాటర్ వస్తాయి, అవి పట్టుకుంటే సరిపోతాయి. నేను ఇంటి దగ్గర వాటర్ బాటిళ్ళన్నీ మనం తాగుతాం కదా ఎంగిల్తో సమానమని, నేను అక్కడ షాప్ దగ్గర చూస్తున్నారు కదా, అలా టూ లీటర్స్ బాటిల్స్ రెండు తీసుకున్నాను. నాకు అవి అలా సరిపోని, అంటే సగం లెక్క వెళ్ళాకైతే కొండ మీద నుంచి వాటర్ వస్తాయి కాబట్టి త్రీ త్రీ లీటర్స్ వాటర్ సరిపోతాయి. అదే నాకు సగం బరువు బ్యాగు, మేము మెట్లు ఎక్కుతూ మాతో పాటు ఆ బ్యాగుని ఈడ్చుకెళ్తూ ఆ వాటర్ బాటిల్సే చా చాలా వెయిట్ వచ్చింది బ్యాగు. ఏమో స్వామివారి మిరాకిలో ఏమో కానీ బ్యాక్ పెయిన్ కానీ అస్సలు అలసట కానీ ఆయాసం కానీ అసలు ఏమీ లేదు. అసలు మేము బొట్లు పెట్టేమో మెట్లకి అన్న ఇది కూడా అనిపించలేదు. చాలా చాలా బాగా అనిపించింది, చాలా హ్యాపీగా అనిపించింది నాకు. ఇంకో ఇంకొక మొక్కు ఉంది, ఇంకా అది ఎప్పుడు తీరుతుందో. ఇదే మెట్లకి బొట్లే ఇంకొకసారి కూడా అనుకున్నాను, అది ఎప్పటికవుతుంది. స్టార్టింగ్ ఇప్పుడే స్టార్ట్ చేశాను, అందుకే స్వామివారిని అనుకుంటున్నాను, శక్తిని ప్రసాదించి తండ్రి బొట్లన్నీ అయ్యే వరకు నాకు ఓపిక నివ్వు అని స్వామివారిని ప్రార్థిస్తున్నాను. నిజంగా స్వామివారు శక్తి చాలా శక్తిని ఇచ్చారు నాకు. నాకు కొంచెం కూడా బ్యాక్ పెయిన్ లేదు. యాక్చువల్గా నిజం చెప్పాలంటే ట్రూగా నాకు వన్ వీక్ నుంచి లెగ్ రెండు కాళ్ళు ఫుల్గా పెయిన్ వచ్చేస్తుంది. కుడి కాలు అయితే నీ దగ్గర కూడా పెయిన్ వస్తుంది. కానీ అన్ని మెట్లు ఎక్కినా కూడా నాకు అస్సలు ఏమీ అనిపించలేదు. కరెక్ట్గా పావు తక్కువ ఎనిమిదికి స్టార్ట్ చేసాము, టూ అండ్ హాఫ్ అవర్స్ పట్టింది మాకు మెట్లకి బొట్లు పెట్టడానికి. ఇక్కడైతే సగం లెక్కెళ్ళకే స్వామివారి చిన్నది అక్కడ విగ్రహం ఉంది, అక్కడ కూడా పెడుతున్నాను. మేము మధ్య మధ్యలో ఆగినప్పుడు కొండ మీద నుంచి క్లైమేట్ ఎలా ఉంటుందో కూడా తీసాను ఫొటోస్, వీడియో అవిని. పాపం మా అమ్మాయికే ఇంటికి వచ్చి నైట్ అయ్యేసరికి చిన్నది ఫీవర్లా వచ్చింది. చాలా జాలేసింది పాపం, చిన్నపిల్ల కదా, నేను ఏం చెప్తే అది చేస్తుంది. దేవుడు మంచి కూతుర్ని ఇచ్చాడు నాకు. చాలామంది కూతుర్లు అందులోకి ఓ పెద్ద ఇది చేసేస్తారు, కానీ నిజంగా అమ్మాయిలు ఉంటే ఇంటికి చాలా బాగుంటుంది. మేము మధ్యలో ఆగినప్పుడు చుట్టూ క్లైమేట్ కూడా ఒకసారి వీడియో తీసాము. చూడండి ఎంత బాగుందో వ్యూ అదిని, చాలా బాగుంది కదా. వీళ్ళు కూడా మెట్లకి బొట్లు పెట్టుకుంటూ వెళ్తున్నారు అమ్మాయి అబ్బాయి అని. ఇంకేంటి ఫ్రెండ్స్, మీరు ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారు ఇవాళ?
పాప చూసారా అలసిపోయింది, ఫుల్ స్వెట్టింగ్. అసలు తన ఫస్ట్ టైం డ్రెస్ వేసుకోవడం, ఎప్పుడు ప్యాంటు షర్ట్లే వేస్తుంది. తనకి డ్రెస్సులు లేవు యాక్చువల్గా. ప్యాంటు షర్టు వద్దురా టెంపుల్కి కదా అని నా టాప్ ఉంటే అది ఇచ్చేసాను, అది వేసుకుంది. పాపం అది కొద్దిగా లూజుగా ఉంది, అది సర్దుకోవడమే సరిపోయింది తనకి. చూసారా బొట్టు ఎలా ఉందని చూసుకుంటుంది నేను వీడియో తీస్తుంటే. అప్పటికి మాకు బొట్లకి మెట్లు పె మెట్లకి బొట్లు పెట్టడం అయిపోయింది. పైకి వచ్చేసి అక్కడ లాకర్ దగ్గర మొత్తం సామాన్లన్నీ ఇచ్చేసి ఇక్కడ చిన్న వీడియో తీసుకున్నాం. నేను అక్కడ మీకు అదే చెప్తున్నాను, మాకు ఇప్పుడే బొట్లు పెట్టడం అయ్యింది అని. చూస్తున్నారు కదా వెనకాల గోపురము అదిని. స్వామివారిని దర్శించుకుని అన్నప్రసాదం అన్నీ అయిపోయాక కిందకు వచ్చి షాపింగ్ చేశాను. నా చేతిలో గ్రీన్ కలర్ చూసారా, కుబేర కుంకుమ తీసుకున్నాను, ముప్పై ఐదు రూపాయల బాక్స్. అది ఒరిజినలో కాదో నాకు తెలియదు కానీ టెంపుల్లోది కదా అని ఒక చిన్న సెంటిమెంట్. అక్కడ ఏంటంటే చెప్పండి అంటే ఆయన థర్టీ ఫైవ్ రూపీస్ చెప్పారు కదండి, నేను ఫిఫ్టీ రూపీస్ ఇచ్చాను ఆయనకి. ఇస్తే ఆయన ఫైవ్ రూపీస్ తగ్గించారు నాకు. కానీ నేను రివర్స్లో ఇంకా ఇంకా అమౌంట్ వస్తాయి కదా అని అడుగుతున్నాను అతన్ని. ఫిఫ్టీ రూపీస్ ఇస్తే థర్టీ ఫైవ్ అయితే థర్టీయే తీసుకున్నారు కదా, ఆయన ట్వంటీ ట్వంటీ రూపీస్ అలా ఇచ్చేస్తే అక్కడ ఏదో తికమక్కగా అడిగాను నేను. నాకు బ్రెయిన్ అలా పనిచేసింది చివరికి. ఇంకేంటి ఫ్రెండ్స్, మనం ఎన్ని కొన్నా కొనకపోయినా ఓపిక ఉన్నా లేకపోయినా షాపింగ్ మాత్రం చూసేస్తాం కదండి. మొత్తం అన్ని షాపుల్లోని సేమే ఉంటాయి కానీ అన్నీ తిరిగేస్తాం లేడీస్. మీరు కూడా అంతేనే, నేనైతే అంతే. నాకు మహా ఇష్టం అలా షాపింగ్ అంతా చూడడం అంటే. ఓపిక ఉన్నా లేకపోయినా మొత్తం తిరిగేస్తాను అలా. మా అమ్మాయికి మాత్రం పాపం మమ్మీ ఇంక చాలు మమ్మీ అంటుంది. ఇది ఇంకా రిటర్న్ అయిపోయేటప్పుడు రిటర్న్ అయిపోయేటప్పుడు కూడా వ్యూ చూస్తారని చెప్పి తీసాను. ఇంకేంటి ఫ్రెండ్స్, మేము చక్కగా టూ కల్లా ఇంటికి వచ్చేసాము. మేము ఇంకా ఎర్లీగానే వచ్చేయచ్చు. మేము అక్కడ అలా సరదాగా కాసేపు షాపింగ్ అంతా చూసుకుని తీరుగ్గా ఇంటికి వచ్చాము. ఇంటికి వచ్చి చేసేది ఏముందిలేండి. బస్సులో కూడా చిన్న వీడియో క్లిప్స్ తీసుకున్నాము. చూస్తున్నారు కదా, మా జడుసుకోకండి మా ఫేస్లు చూసి. అక్కడ బొట్లు అవి పెట్టారు, ఫుల్ చెవట్లు పట్టేసి అంత చిరాకుగా ఉన్నామో చూసారా, భయపడకండి. ఇంకేం ఫ్రెండ్స్, నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్. vlog ఎలా ఉందో కామెంట్ చేయండి.